శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. వృశ్చిక రాశి ఫలితాల్లో గ్రహాలన్నీ ఒక చోటుకి చేరబోతున్నాయి. శ్రావణ మాసంలో ఈ గ్రహాలన్నీ ఒక చోటుకి చేరడం వల్ల వృశ్చిక రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా రాబోతుంది. రవిగ్రహం, బుధగ్రహం, అలాగే కేతుగ్రహం, ఈ మూడు గ్రహ ప్రభావాలు ఒకటే వరుసలో రావటం వల్ల విపరీతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. అలాగే నమ్మలేనటువంటివన్నీ జరుగుతాయి. మీరు కోరుకున్నవన్నీ మీ కళ్ళు కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. అనుకున్న పనులలో విజయాలు, వ్యాపారాల్లో అభివృద్ధి, ఉద్యోగాలలో ప్రమోషన్స్, ప్రేమించిన వాళ్ళు దక్కటం, బయట మీరు అనుకున్న పేరు ప్రఖ్యాతులు సంపాదించటం, పట్టిందల్లా బంగారంగా మారటం, చేసే ప్రతి పనిలో కూడా అఖండ విజయాలు అందుకోవటం, అఖండ రాజయోగం పట్టడం ద్వారా ప్రతి పనిలో మీకు తిరుగులేని శక్తిగా ఉంటారు. ఇల్లు, స్థలాలు, పొలాలు అన్నీ కొనుగోలు చేసేటువంటి అదృష్టం కనబడుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయో నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ మూడు రోజుల్లో పరిష్కారం చేయబడును.